రాజమండ్రి దేవీ చౌక్ సెంటర్లో శరన్నవరాత్రి మహోత్సవాలు మైసూరు ఉత్సవాలకు దీటుగా నిర్వహిస్తారని భక్తుల విశ్వాసం. తొంభై రెండవ దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. శ్రీదేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారు కొలువుదీరారు. దేవీ చౌక్ సెంటర్లో ప్రత్యేక పూజలు ప్రారంభమయ్యాయి. మూడవ రోజున అమ్మవారు అన్నపూర్ణదేవిగా సాక్షాత్కరించారు. భక్తులకు అనుగ్రహిస్తూ పూజలు అందుకున్నారు.
అమ్మ అందరూ నమస్కారం చేసుకోండి అమ్మా.
విజయ అభయ దేవి కటాక్ష సిద్ధార్థం లక్ష్మీ కటాక్ష సిద్ధంబాణం సపుత్ర పుత్రికానం విద్యా నవరాత్రి పుణ్యప్రాప్తి సిద్ధార్థం సిద్ధార్థం యథాశక్తి శ్రీ లలిత హరయామి ఆవాహయామి సువర్ణ రత్న ఖచ్చిత చదువు చదువు పర్లేదు పర్లేదు వాణి ప్రధాన శక్తి యథాశక్తి కోరిక నెరవేరి అనుకున్న జయప్రదంగా జరగాలని చెప్పేసి నమస్తే నమో నమః.
శారదాంబాయ నమః. ఇప్పుడు ఇంద్రవ్యాసాయ నమః. పుష్పం పూజ. అమ్మ అందరూ
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవంలో రాజమహేంద్రవరం దేవి చౌక్ బాలాత్రిపుర అమ్మవారి తొంభై రెండవ దేవి శరన్నవరాత్రులు ప్రారంభమై ఈ రోజు మూడో రోజు అండి. ఈ రోజు అమ్మవారి యొక్క అలంకరణ శ్రీ యొక్క అన్నపూర్ణ కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి అలంకరణ. అన్నపూర్ణాదేవి అంటే నిత్యానందకరి వరాభయకరి జ్ఞాన బ్రహ్మ స్వరూపిణి. భూమి మీద పుట్టిన ప్రతి జీవికి కూడా ఆహారం కావాలి. ప్రతి జీవికి కూడా ఆహారం కావాలి. ఎవరు ఏ పని చేసినా సరే ఆ ఆహారం కోసం మనం చేస్తాం. వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, ఏ కార్యక్రమాలు చేసినా మనం ప్రతి జీవి కూడా ఆహారం కోసం చేస్తుంటాం. అటువంటి ఆహారాన్ని ప్రదానం చేసే తల్లి అన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణ సదాపూర్ణే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. అటువంటి అమ్మవారిన భక్తిని, జ్ఞానాన్ని అభివృద్ధి చేసి మనకి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించే తల్లి అన్నపూర్ణేశ్వరి. అలాగే ఈ రోజు మూడవ రోజుగా బుధవారం ఉదయం నుంచి కూడా భక్తులందరూ కూడా శ్రీ లలితా సహస్రనామ పారాయణము, లక్ష్మీ అష్ట శతనామ పారాయణము, అన్ని పూజలు కూడా చేసుకుంటున్నాం. తండోపతండగా భక్తులు వచ్చి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ఈ రాజమహేంద్రవరం కాకుండా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా వచ్చి అమ్మను సేవించుకుంటున్నారు. ఈ బాలాత్రిపుర దేవిని ఎవరైతే సేవించారో వారికి ఆయుర ఆరోగ్యములు, అష్టైశ్వర్యములు, సుఖశాంతులు కలుగుతాయి. కాబట్టి అందరూ కూడా ఈ నవరాత్రుల్లో అమ్మవారి మనసా వాచ కొలుచుకుంటూ సంపూర్ణ ఆరోగ్యంతో వర్తిస్తూ అమ్మవారి అనుగ్రహం పొందవలసిందిగా అమ్మవారి ఆశీర్వాదం. జై భవానీ.